హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో పప్పు చెకోడీల్ని ఇంట్లోనే చాలా క్రంచీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. బయట మనకి మార్కెట్లో చక్కగా ఎలా అయితే క్రంచీగా ఇలా విరుపుకుంటే కరకరలాడుతూ ఉంటాయో అదే విధంగా ఇంట్లో చాలా హెల్దీగా అండ్ హైజీన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చెకోడీల్ని 1 మంత్ వరకు చాలా క్రంచీగా స్టోర్ చేసుకోవచ్చు అండి. రెసిపీ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పుని వాటర్ వేసి ఒక 3 అవర్స్ నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ శుభ్రంగా కడిగేసి వాటర్ వేసి 3 అవర్స్ తర్వాత చూపిస్తున్నా అండి. పప్పు అనేది చక్కగా నానిపోయింది. ఇలా వాటర్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేసుకొని ఇలా ఒక క్లాత్ తీసుకొని మొత్తంగా వేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసి ఎక్కడ తడి అనేది లేకుండా క్లాత్తో తుడిచేసి ఒక 10 నిమిషాలు ఆరనివ్వాలి. ఆరాక ఇలా ఒక బౌల్లోకి పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వేరేగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఇందులోకి 2 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్ కాస్త హీట్ అయ్యాక ఇందులోని పావు టీ స్పూన్ పసుపుని, అలానే 1 టీ స్పూన్ కారంని, అలానే రుచికి సరిపడా సాల్ట్, అంటే ఇక్కడ నేను 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి 2 కప్పుల పిండికి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ ఏమీ యూజ్ చేయట్లేదు, ఎందుకంటే ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ కావాలి అంటే మీరు వేసుకోండి కలర్ కోసం. ఇక్కడ నేనైతే ఫుడ్ కలర్ ఏం యూజ్ చేయట్లేదు. ఇలా కారంని వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నానండి. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిల్ అయినా వేసుకోండి, డాల్డా మాత్రం వేసుకోవద్దు. ఇలా నెయ్యిని వేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు వరకు బియ్యం పిండిని, ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకుంటున్నానండి. మీకు కావాలి అంటే ఒక కప్పున్నర బియ్యం పిండి వేసుకోండి, హాఫ్ కప్పు వరకు మైదా పిండిని వేసుకోండి. ఇలా రెండు ఒక్కొక్క కప్పు ఎందుకు వేసుకున్నానంటే మైదా పిండి అనేది మంచి బైండింగ్ ఇస్తుందండి, మరీ క్రంచీగా ఉండకుండా కాస్త బైండింగ్గా ఉంటుంది బియ్యం పిండికి. సో ఇలా మొత్తంగా పిండి అంతటిని వేసుకున్నాక ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ప్యాన్లోనే ఉంటే కనుక అడుగు అంటేస్తుంది వేడికి. సో ఇలా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి కొద్దిగా ఆయిల్ని లేదా నెయ్యిని గ్రీస్ చేసుకొని చపాతీ ముద్దలా మొత్తంగా బాగా కలుపుకోండి. మనం వేసుకున్న వాటరే సరిపోతుందండి. 2 కప్పుల పిండికి 2 కప్పుల వాటర్ అయితే కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును కూడా తీసుకొని ఇందులోంచి చిన్న చిన్న ఉండలుగా తీసేసుకొని రోల్ చేసుకోవాలండి. ఇలా పిండిని రోల్ చేసుకునేటప్పుడు మరీ సన్నంగా రోల్ చేసుకోకూడదు, అలానే మరీ లావుగా కూడా రోల్ చేసుకోకూడదండి. సన్నంగా రోల్ చేసుకుంటే కనుక తొందరగా మాడిపోయి పప్పులేమీ కూడాను చక్కగా స్టిక్ అవ్వండి పిండికి. అలానే లావుగా రోల్ చేసుకుంటే వేయించుకునేటప్పుడు లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. ఇలా సెమీగా రోల్ చేసేసుకొని కాస్త పప్పుని ఎక్కువగానే వేసుకోండి. ఇలా వేసేసుకొని ముందు రోల్ చేసుకునేటప్పుడు అడిచిపెట్టి రోల్ చేసుకోండి. సెకండ్ టైం రోల్ చేసుకునేటప్పుడు కాస్త ఒత్తుకుంటూ రోల్ చేసుకొని ఇలా ఎండింగ్స్ అనేవి క్లోజ్ చేసేసుకోండి. మీకు ఇంకాస్త పప్పులు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్స్టెండెడ్ ఉంటాయి కదండి పప్పులు, వాటిని ఇలా అతికించేసుకొని అన్నింటినీ పక్కన పెట్టుకోండి. రోల్ చేసుకునేటప్పుడు మాత్రం కాస్త పప్పులను ఎక్కువే వేసుకోండి, లేదంటే సరిగ్గా అతుక్కుని ఉండవు పిండికి. ఇలా చక్కగా అన్నింటినీ కూడా రోల్ చేసేసుకొని ఎండింగ్స్ అనేవి కాస్త గట్టిగా ప్రెస్ చేసేసి పక్కన పెట్టుకోండి. అన్నింటినీ ఇలానే ప్రిపేర్ చేసుకోండి. మిగతా పిండి పైన మాత్రం ఒక మూతని కానీ లేదంటే ఒక వెట్ క్లాత్ని కానీ కవర్ చేసేసి పెట్టుకోండి, లేదంటే పిండి అంతా కూడా ఎండిపోతుంది. ఇలా స్టిక్కీగా ఉండవండి, ఇరిగిపోయినట్టు వచ్చేస్తాయి మనకి చెగోడలు అనేవి చేసుకునేటప్పుడు. ఇలానే అన్నింటినీ ప్రిపేర్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ సెమీ హీట్ అయ్యాక ఎన్ని చెగోడీలు పడితే కడాయిలోకి అన్ని చెగోడీల్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. ఫ్లేమ్ అనేది ఎక్కువ పెట్టినా లేదంటే ఆయిల్ అనేది ఎక్కువగా హీట్ అయ్యాక వేసుకున్నా కూడాను చెగోడీలు ముందుగా కలర్ మారిపోతాయి. అలా కాకుండా చక్కగా సెమీ హీట్లో ఉన్నప్పుడే ఇలా చెగోడీల్ని ఎన్ని వీలైతే అన్ని వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు. ఎందుకంటే వీటిని టర్న్ చేసుకునేటప్పుడు బ్రేక్ అవ్వకుండా ఉండాలి. అలానే పప్పులు కూడాను అతుక్కుని ఉంటాయండి. ఒకదాని మీద ఒకటి వేసుకుంటే టర్న్ చేసుకునేటప్పుడు పప్పులు మొత్తం కూడా సెపరేట్ అయిపోతాయి. సో ఇలా అన్ని చెకోడీలను వేసుకున్నాక ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనం కలర్ వేసుకోలేదు కాబట్టి తొందరగా కలర్ రాదు. సో చూసుకుంటూ వేయించుకోండి. ఒకవేళ లైట్ గోల్డెన్ కలర్లో దించేసుకుంటే లోపల పచ్చిగా ఉంటుంది, పైకి మాత్రం క్రిస్పీగా ఉంటుంది. అలా కాకుండా కాస్త డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దగ్గరుండి ఫ్రై చేసేసుకొని వేరేగా ఒక బౌల్లోకి తీసేసుకోండి. అన్నింటినీ కూడా చక్కగా ఇలానే ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేసి వేరే ఒక బౌల్లోకి తీసుకోండి. ఎక్స్టెండెడ్గా ఈ ఆయిల్లో పప్పులు ఉన్నాయి కదండి, వాటిని కూడా వీలైతే తీసేయండి. తీసేసి మిగతా అన్నింటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇంతే అండి, ఎంతో టేస్టీ అయినా క్రిస్పీ అయినా పప్పు చెకోడీలు రెడీ అయిపోయాయి. బయట కొనుక్కోవడం కంటే ఇంట్లోనే చాలా హైజీన్గా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.